వెంకటరెడ్డి గారి దగ్గరికి వెళ్దాం. గుడ్ మార్నింగ్ వెంకటరెడ్డి గారు. ఏంటి ఎలా చూడొచ్చు అంటారు ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీకి సంబంధించి గాదె శ్రీనివాసుల నాయుడు గెలుపు నిజంగా తొమ్మిది నెలలకే చంద్రబాబు పాలనకి పెరిగిపోయినటువంటి వ్యతిరేకతకు సజీవ సాక్ష్యం అనేటటువంటి వాదన ఎంతవరకు కరెక్ట్ అంటారు?
రాజుగారు, ముందుగా మీకు ప్యానల్లో ఉన్న అందరికీ అట్లానే Prime9 ప్రేక్షకులందరికీ నమస్కారాలు. Good morning. మీరు అన్నట్టుగా ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం Janasena ఇద్దరు మద్దతు తెలిపారు అభ్యర్థికి. అతను ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఎవరైతే ఇప్పుడు రఘువర్మ ఓడిపోయినటువంటి రఘువర్మ సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్నాడు. సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అతనికి ఇదిగోండి ఇతను గెలు ఇతనికి మేము మద్దతు తెలుపుతున్నామని చెప్పి తెలుగుదేశం Janasena విస్తృత ప్రచారం చేశారు. Janasena లెటర్ హెడ్ మీద కూడా వాళ్ళు రిలీజ్ చేశారు, ఏదైతే అతనికి మేము మద్దతు తెలుపుతున్నామని.
అవును.
సాక్షాత్తు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు వీడియోలు చేసి మరీ అతను గెలిపించమని కోరాడు. ఏదైతే పల్లా శ్రీనివాసరావు గారు అంటే తెలుగుదేశం అధ్యక్షుడు, తెలుగుదేశం అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు, ఎంపీగా ఉన్నటువంటి భరత్, అక్కడ ఉన్నటువంటి జిల్లాల అధ్యక్షులు, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రతి పార్లమెంట్ జిల్లా అధ్యక్షుడు మూడు జిల్లాలకు సంబంధించి అది, ఎందుకంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అంటే ముప్పై నాలుగు నియోజకవర్గాలకి సంబంధించి మూడు జిల్లాలకు సంబంధించి జరిగినటువంటి టీచర్స్. ఇప్పుడు ఎందుకంటే సహజంగా మనం ఉద్యోగస్తులు మెయిన్గా ఉద్యోగస్తులకి సంబంధించినటువంటి తీర్పు ఎట్లా ఉంటుంది అనే దాంట్లో మెయిన్గా మనం టీచర్స్దే భావిస్తాం. సో టీచర్స్ ఎన్నికలకు సంబంధించిన దాంట్లో వీళ్ళు నిజంగా ఏ పార్టీకి మద్దతు ఇవ్వకపోతే ఎస్ ఖచ్చితంగా వాళ్ళు కూడా తప్పుకున్నారు కాబట్టి దాన్ని మేము తీర్పుగా భావించేటటువంటి అవకాశం ఉండేది కాదు. కానీ పర్టికులర్గా సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అతనికి ఏది అధికార పార్టీ మద్దతు ఇచ్చి, సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్న అతనికి అధికార పార్టీ మద్దతు ఇస్తే అతను ఓడిపోయి అపోజిషన్గా పోటీ చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను గెలిచినప్పుడు మళ్ళీ ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు మాట మార్చి మేము ఆయనకు మద్దతు ఇచ్చాం, ఆయనే మా క్యాండిడేట్ అంటే మొన్నటిదాకా ప్రచారం చేసి గెలిపించమన్నటువంటి అతను ఓడిపోగానే ఎవరైతే గెలిచినటువంటి అభ్యర్థి మా ఖాతాలోకి వేసుకుంటామంటే ఇప్పుడు మనం ఈ స్థానిక సంస్థల దీనికి ఏదైతే మున్సిపాలిటీలు కార్పొరేషన్లకు సంబంధించిన దాంట్లో కౌన్సిలర్లు ఏదైతే మున్సిపాలిటీకి సంబంధించినటువంటి వైస్ చైర్మన్ ఎన్నికల్లో లేదంటే కార్పొరేషన్ సంబంధించిన డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో మనం ఏ విధంగా వాళ్ళ ఖాతాలో వేసుకున్నారో ఇప్పుడు గెలిచినటువంటి అభ్యర్థిని కూడా వాళ్ళ ఖాతాలో వేసుకునేటటువంటి ప్రయత్నం ఏదైతే కూటమి చేస్తూ ఉంది. ఒకటి క్లియర్గా సో వాళ్ళు మిగిలిన రెండు చోట్ల ఆధిక్యంలో ఉన్నారు. ఏది గ్రాడ్యుయేట్స్ సంబంధించి చెప్పుకోండి, ఏసా అక్కడ రెండు చోట్ల మేము గెలిచాం, ఏదో ఉత్తరాంధ్రలో ఏం లోపాలతో ఓడిపోయాం మేము చెక్ చేసుకుంటాము. సో టీచర్లో ఎందుకు వ్యతిరేకత ఉందో, గ్రాడ్యుయేట్స్లో మాకు అనుకూలంగా వచ్చినాయి కాబట్టి టీచర్స్లో ఎందుకు వ్యతిరేకంగా ఉందో మేము క్రాస్ చెక్ చేసుకుంటామని చెప్తే అది హుందాతనంగా ఉంటుంది. ఎందుకంటే నూట అరవై నాలుగు సీట్లు వచ్చినటువంటి కూటమి అధికారంలోకి వచ్చి పట్టుమని పది నెలలు కూడా కాకుండా ఒక ఎన్నిక జరిగితే ఆ ఎన్నికకి మీరు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని మీరు ఎక్కడికక్కడ ఇన్ఛార్జీలు మీకు సంబంధించినటువంటి మొత్తం మొత్తం యంత్రాంగం మొత్తం అక్కడ ఏదైతే కలిసి పనిచేసి సాక్షాత్తు కేంద్ర మంత్రుల చేతే మీరు ఆయన గెలిపించండి అని చెప్పి ఏదైతే వీడియోలు మాట్లాడించి, ఇక్కడ రెండు అంశాలు సార్. ఒకటి కేంద్ర మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు, అదే అదే మూడు జిల్లాలకు సంబంధించిన దాంట్లో. ఒకటి తెలుగుదేశం పార్టీ ప్రస్తుత అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు కూడా అదే ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి.
సో ఆ కూటమికి సంపడి ఈ విద్యాశాఖ, ఎందుకంటే ఉపాధ్యాయులు అనేది విద్యాశాఖ కింద వస్తారు, విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్. మరి టీచర్లకు సంబంధించి మీరు బ్రహ్మాండంగా చేస్తే ఖచ్చితంగా ఆ స్థానాన్ని కూడా మీరు నిలుపుకోవాలి కదా. దాన్ని ఓడిపోయినప్పుడు ఖచ్చితంగా అది కూడా ఇది అనేక రకాల ప్రలోభాలకు గురి చేశారు. ఎందుకంటే మీకు క్లిప్పింగులు చూపిస్తాను సార్, ఇదే ఉత్తరాంధ్రలో కావచ్చు, లేదంటే ఇదే గుంటూరు కృష్ణాకు సంబంధించింది కావచ్చు, ఓటర్లకు డబ్బులు పంచుతున్న TDP పిఠాపురం మండల అధ్యక్షుడు ఎన్ గంగాధర్, డైరెక్ట్ ఫోటోలు సార్. ఏది ఓటర్లకు డబ్బులు పంచుతూ పిఠాపురం పోలింగ్ బూత్లోకి అనుచరులతో వెళ్తున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, ఈ ప్రజాశక్తి పత్రికలో వచ్చినాయి సార్. పిడుగురాళ్లపట్నం జడ్పీహెచ్ స్కూల్లో దొంగ ఓట్లు వేస్తున్న వారిని అడ్డుకుంటున్న పీడీఎఫ్ ఏజెంట్లు, నిజాంపట్నం గ్రామం ఎంపీయూ పాఠశాల పోలింగ్ బూత్ వద్ద అధికారులతో బెదిరింపులు దిగిన TDP నేతలు, బాపట్లో దొంగ ఓట్లు అడ్డుకున్న పీడీఎఫ్ కార్యకర్త ఎస్ అనిల్పై కూటమి దాడి, ఇట్లాంటివన్నీ అనేక రకాలు ఉన్నాయి. నాస్ సెంటర్లో గురవయ్య కాలేజ్ వద్ద ఆలపాటికి చెందినటువంటి కరపత్రాలను డైరెక్ట్గా ఎన్నికల పోలింగ్ రోజు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి లోపల కౌంటింగ్ కేంద్రంలోకి. అంటే ఇట్లాంటి అనేక రకాల అక్రమాలకు పా పాల్పడి ఏది దౌర్జన్యాలు ఇవన్నీ చేసి కొన్ని చోట్ల రిగ్గింగ్ జరిగింది, ఏది ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికలకు సంబంధించిన దాంట్లో. ఎందుకంటున్నానంటే సార్, చివరి రెండు గంటల్లో గుంటూరు కృష్ణాకు సంబంధించిన దాంట్లో చివరి రెండు గంటల్లో ఇరవై నాలుగు పర్సెంట్ పోలింగ్ అయింది. అసలు ఎప్పుడు గ్రాడ్యుయేట్ ఎన్నికలకు సంబంధించి అక్కడ అరవై ఐదు పర్సెంట్ పోలింగ్ అనేది ఎప్పుడు జరగదు. సో అక్కడ పీడీఎఫ్ అభ్యర్థి మీద దాడి చేశారని ఆల్రెడీ కంప్లైంట్ కూడా ఆయన ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో వాళ్ళు వాళ్ళ కుమారుడి
పోలింగ్కి సంబంధించి పోస్ట్ మార్టం మళ్ళీ చేద్దాం సార్. ఇప్పుడు ఫలితాలకు సంబంధించి ఇప్పుడు మీరు ఒక్క మాట చెప్పండి నాకు. టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి గాదె శ్రీనివాసులు నాయుడు అనేటటువంటి ఒక వ్యక్తి, ఆయన ఏదో ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాదు, ఆల్రెడీ ఆయన రెండుసార్లు ఎమ్మెల్సీగా చేశారు. పిఆర్టీఏలో ఒక సీనియర్ నాయకు, సీనియర్ టీచర్స్ యూనియన్లో నాయకుడు ఆయన. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి కూడా రకరకాల సమస్యల పరిష్కారం దిశగా ఆయన ప్రయత్నించినటువంటి వ్యక్తి. సో అలాంటి వ్యక్తి గెలుపుని కూటమి ఫెయిల్యూర్గా, తొమ్మిది నెలల్లో కూటమి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోవడం వల్లే ఈ ఓటమి అని మీ పార్టీ చేస్తున్నటువంటి ప్రచారం కరెక్టా కాదా?
మా పార్టీ ప్రచారం చేయడం కాదు సార్, తెలుగుదేశం వాళ్ళని గుండెల మీద చేసుకొని చెప్పమానండి. తెలుగుదేశం Janasena వాళ్ళని గుండెల మీద చేసుకొని, సరే మీరు అసలు మీరు ఆ ఎన్నికల్లో మేము పోటీ చేయలేదండి, మేము మద్దతు తెలిపాం అని మా మాకు సంబంధం లేదని వాళ్ళు చెప్పదలుచుకున్నారా? లేదా ఆ అభ్యర్థి మాకు సంబంధం లేదు, ఏదైతే పత్రికలో యాడ్లు ఇచ్చినా ఆ ఫోటోలు పైన వర్కే వేసుకున్నాడు, అక్కడికి వచ్చిన వాళ్ళందరూ అన్ని ఏఐ గ్రాఫిక్స్లో వచ్చినాయి అని ఏమైనా చెప్పదలుచుకున్నారా? సో క్లియర్గా వాళ్ళు మద్దతు ఇచ్చినటువంటి అభ్యర్థి ఓడిపోయాడు, వాళ్ళు వ్యతిరేకించినటువంటి అభ్యర్థి గెలిచాడు. అదే కానీ ఈ స్థానం కూడా వాళ్ళు గెలుచుంటే మీరు చెప్పండి రాజుగారు, ఇప్పుడు డిబేట్లో ఏం జరిగేది ఈ డిస్కషన్? అసలు ఉప ఉపాధ్యాయులంతా కూటమికి పట్టం కట్టేశారు అని చెప్పి డిబేట్ నడిచేదా కాదా? గెలుచుండుంటే ఎవరైతే రఘువర్మ నాయన గెలుచుంటే మొత్తం పట్టం కట్టేవాళ్ళని మీరు డిబేట్లు నడిపేవాళ్ళ లేదా?
సో మరి ఓడిపోయారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించినటువంటి ఫెయిల్యూర్గానే హండ్రెడ్ పర్సెంట్ భావించాలి. ఎందుకంటే చెప్తున్నా కదా, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, కేంద్ర మంత్రులు, ఏదైతే అట్లానే మీరు అన్నట్టుగా విద్యాశాఖ మంత్రి, వీళ్ళందరికీ సంబంధించినటువంటి అంశం అది. సో అన్నీ తెలుగుదేశంలో కీలకంగా ఉన్నది.
అంటే కూటమి ఈరోజు ఫెయిల్యూర్ అయిందా రాష్ట్రంలో? ఈ గెలుపుతోటి కూటమి ఫెయిల్యూర్ అయిందని మనం అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ పతనం పతనం ప్రారంభమైంది అనాలి, ఇది ఆరంభం మాత్రమే అనాలి.
వెంకటరెడ్డి గారు వర్షం చెప్పండి నాకు.
ఇంకా చాలా చూడబోతారు పతనాలు అని చెప్పాలి.
Okay
ఎందుకంటే అడ్డదారుల్లో గెలిచినటువంటి వాళ్ళని లాక్కున్నంత easy కాదు కదా.
okay
వైఎస్ఆర్ Congress పార్టీ తరపున గెలిచిన వందలాది మంది కౌన్సిలర్లను లేదంటే వందలాది మంది కార్పొరేటర్లను లాగేసుకొని వైస్ చైర్మన్లో లేదంటే మేము deputy మేయర్లో అయిపోయామనంటే అది కాదు కదా.
okay right
సో దా దాన్ని గెలుపనరు కదా.
okay okay
so ఇది ఖచ్చితంగా ఉపాధ్యాయులు ఇచ్చినటువంటి తీర్పు, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇచ్చినటువంటి ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఇచ్చినటువంటి తీర్పు.
okay okay yeah okay Bandaru Vamsikrishna garu, good morning. మీ దగ్గరికి వచ్చే ముందు నేను ఒక బయట ఒకటి ప్లే చేస్తాను.
గుడ్ మార్నింగ్ సార్ మీకు.
మీ దగ్గరకు వచ్చే ముందు ఒక బయట ప్లే చేస్తాను. పీసీఆర్ ఒక్కసారి సజ్జల రామకృష్ణారెడ్డి గారి బయట ఒక్కసారి ప్లే చేస్తారా ప్లీజ్?